కడప జిల్లా కడప నగరంలో ఈరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి కార్యకర్తలు విచ్చేయనున్న ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా గారు, మేయర్ సురేష్ బాబు గారు, డిప్యూటీ మేయర్ నిత్యానందరెడ్డి గారు, కమలాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే రవీంద్ర రెడ్డి గారు, అలాగే కార్యకర్తలు పాల్గొన్నారు.
కోరుతున్నామండి. మరి ఇచ్చేసినటువంటి అతిరథ మహారథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నామండి. Background music, background background music. And అలాగే అహ్మదుల్లా ఖాన్ గారు, కార్పొరేటర్ అహ్మదుల్లా ఖాన్ గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. జంతుల్లా గారు స్టేజ్ పైకి రావాలి. అజంతుల్లా గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ సార్. మా జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది, ఏదైనా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఏదైనా మేళం మేళం సౌండ్ ఏదైనా పెట్టండి. చైర్మన్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ పులి సునీల్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ అలాగే డిప్యూటీ మేయర్ కడప గౌరవనీయులు శ్రీ బండి నిత్యానందరెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. అండ్ అలాగే వైఎస్ఆర్సీపీ కడప సిటీ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఎన్ వెంకట సుబ్బారెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. And students union district president అయినటువంటి గౌరవనీయులు శ్రీ సాయి దత్తా గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. And district S T cell president అయినటువంటి గౌరవనీయులు శ్రీ బి వేణుగోపాల్ నాయక్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Sevadal city president Kadapa president అయినటువంటి ఏ అర్జున్ రావు గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ అలాగే వైఎస్ఆర్సీపీ కడప నగర మహిళా అధ్యక్షురాలైనటువంటి శ్రీ టిపి సుబ్బమ్మ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ అలాగే రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అండ్ అలాగే కడప నియోజకవర్గ సమన్వయ కర్మ అయినటువంటి కొంచెం అక్కడ జాగ్రత్త అండి. హలో, అక్కడ టపాకాయలు కాల్చే వాళ్ళు కొంచెం జాగ్రత్త, కాస్త జాగ్రత్త అండి ప్లీజ్. పబ్లిక్ కి చాలా ఇబ్బందిగా ఉంది, కాస్త జాగ్రత్త అండి. కి విచ్చేస్తున్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా సందీప్ రెడ్డి గారి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. మరి అందరం చాలా సేపటి నుంచి గెస్ట్ల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము కాబట్టి మరి గెస్ట్లు కూడా వచ్చేసారండి. మరి కాసేపట్లో ప్రోగ్రామ్ కూడా మనకి స్టార్ట్ అయిపోతుంది. మరి ఈ రోజున సిటీ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ అయినటువంటి బి సందీప్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ కడప బిగ్గెస్ట్ ఎవర్ ఫెస్ట్ కి విచ్చేస్తున్నటువంటి అతిరథ మహారథులందరికీ కూడా సందీప్ రెడ్డి గారి తరపున అండ్ అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరి తరపున స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం.
వినోద్ బాబు గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ అలాగే కోఆప్షన్ మెంబర్ అయినటువంటి పత్తి రాజేశ్వరి గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ అలాగే క్రిస్టియన్ మైనార్టీ విజయ్ కిషోర్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇంకా వద్దు, ఎందుకు బా మళ్ళీ?
అండ్ ఏపీ గల్ఫ్ కన్వీనర్ అయినటువంటి శ్రీ ఇలియాస్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ అలాగే డిస్ట్రిక్ట్ డాక్టర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ శివనాయక్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అండ్ అలాగే క్రిస్టియన్ మైనార్టీ ప్రెసిడెంట్ అయినటువంటి సునీల్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కిషోర్ గారు అండ్ సునీల్ గారు స్టేజ్ పైకి రావాలండి ప్లీజ్. ప్లీజ్ అండి, అందరూ కూడా కూర్చోవాలి, అక్కడ ఎవరు నిల్చోవద్దమ్మా ప్లీజ్. దయచేసి అందరు ఇక్కడ మీకోసం చైర్స్ అరేంజ్ చేస్తున్నాము, అందరు కూడా కూర్చోవాలి. మహారథులందరికీ కూడా మరొకసారి స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ మరి దయచేసి విచ్చేసిన అతిరథ మహారథులందరూ కూడా స్టేజ్ ని అలంకరించి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ముందుగా ఈ రోజు నీ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి A P deputy C M and ministry minority minister అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఎస్బి అంజద్ బాషా గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి ఎవ్రీవన్, ఇంకొంచెం గట్టిగానే వినిపించవచ్చు క్లాప్స్ ఎవ్రీవన్. అండ్ అలాగే కమలాపురం ఎమ్మెల్యే అయిన A to Z Ramana events వారి ఆధ్వర్యంలో ఒక చక్కటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ కూడా ఇక్కడ స్టార్ట్ చేశామండి. కాబట్టి మరి మీ అందరి కోసం ఒక బ్యూటిఫుల్ డాన్స్ పర్ఫార్మెన్స్ తో మీ ముందుకు వచ్చేస్తున్నారు.
ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు.
ఒక్క నిమిషం ఆపండి. Four plus four.